Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూడా వదలలేదు అన్న పాయింట్ని కాసేపు పక్కన పెట్టి మాట్లాడితే, కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి ఒక సోషల్ సైకో, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, సమ్ కార్యదర్శి, సమ్ ఎక్స్ట్రా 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 ఏదో హైదరాబాద్లో ఉంటాడు. కంప్లీట్గా హైదరాబాద్లో ఉండేటువంటి ఛానల్స్ వీటిల్లోనే ఎక్కువగా డిబేట్లకు వెళ్ళడం, ఎదురు వాళ్ళని మాట్లాడకుండా చేయడం, ఇదంతా అయింది. అరెస్ట్ చేశారు. నోటీసులు ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్న ఏమి ఇచ్చారు, సెక్షన్స్ ఏం పెట్టారు, ఏంటి అనేది ఇవన్నీ కూడా అయిపోయాయి. దీనికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళ నుంచి మొత్తం అందరూ కూడా వచ్చి తెగ మాట్లాడుతున్నారు. ఏదో ఘోరం జరిగిపోయింది, 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసులో అరెస్టే చేయకూడదు అసలు, నోటీసులు ఇచ్చి మాట్లాడాలి తప్పితే అసలు అరెస్ట్ చేసే అవకాశం మీకు ఎందుకు లేదు అసలు, అయినా మీరెవరు సివిల్ డ్రెస్లో వెళ్ళి ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళి అరెస్ట్ చేయడానికి అసలు మీకేం హక్కు ఉంది అని చెప్పి హక్కుల గురించి మాట్లాడుతున్నారు. With due respect to my management and to all everyone, ఈ సన్నాసులకి గత 5 ఏళ్లలో కన్ను మిన్ను కానకుండా దొరికిన వాడిని దొరికినట్టు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసేస్తాం, తీసుకెళ్తాం, చంపేస్తాం. కరోనా ఉన్నా పర్వాలేదు, 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసులో 41A నోటీసులు ఇవ్వాలి, ఆ నోటీసులు అనేవి లేవు. ఆపరేషన్ చేయించుకున్న, వృద్ధులైన, అనారోగ్యంతో ఉన్న, ఏం లేకపోయినా వాళ్ళందరికీ ట్రీట్మెంట్, వందలాది మంది పోలీసులు తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలి, తీసుకెళ్ళాలి, లోపల పెట్టాలి, ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇదే రకమైనటువంటిది. అది విదేశాల నుంచి వచ్చినా, ఇంకో చోటకు వచ్చినా, ఇంకో చోటకు వచ్చినా, ఏం చేసినా అరెస్ట్ మీద అరెస్టులు చేసి ప్రజాస్వామ్య పరిరక్షకులం మేము అని చెప్పినటువంటి ఈ సన్నాసులు ఇప్పుడు హాహాకారాలు చేస్తున్నారు, హాహాకారాలు చేస్తున్నారు వీళ్ళు. కారుమూరి వెంకటరెడ్డి అనేటువంటి వాడిని అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేయకూడదు? అసలు ముందు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి దీంట్లో. ఎందుకో తెలుసా? గత 5 ఏళ్లలో కాదు, అంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద, వారి వైవాహిక జీవితం మీద ఇష్టారీతిన మాట్లాడినటువంటి వ్యక్తి, నోటి దురద పెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఫస్ట్ ఆయన్ని అరెస్ట్ చేయాలి వ్యక్తిత్వ హననం చేసినందుకు గాను. వారి తల్లిగారిని, పవన్ కళ్యాణ్ గారి తల్లిగారిని అనుచిత పదజాలంతో చాలా అసహ్యకరంగా తిట్టించిన దానికి జగన్మోహన్ రెడ్డిని ఆయన గ్యాంగ్ మొత్తాన్ని అరెస్ట్ చేసి లోపలేసి ట్రీట్మెంట్ ఇవ్వాలి. With due respect to the courts ఆ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకు వదలాలి వీళ్ళని? జగన్మోహన్ రెడ్డి అన్నాడు కాబట్టి ఇక వాళ్ళ సైన్యం మొత్తం రెచ్చిపోయి పవన్ కళ్యాణ్ గారిని, వారి కుటుంబాన్ని వ్యక్తిత్వ హననం చేస్తూ ప్రతి చోట సోషల్ మీడియా లేదు, మీడియా లేదు, పేపర్ లేవు, పొలిటికల్ క్యాంపెయిన్ లేవు, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వీళ్ళని అరెస్ట్ చెయ్యాలి. శిక్ష 7 ఏళ్ళు పడుతుందా, 70 ఏళ్ళు పడుతుందా, జీవితకాలం పడుతుందా అనవసరం. నోటీసులు ఎందుకు? వీళ్ళని అరెస్ట్ చేయాలి. ముందు అరెస్ట్ చేసి తీరాలి, వీళ్ళని ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ చట్టం అది చెయ్యకపోతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చేస్తారు. చేసిన దాని మీద కేసులు పెట్టే అధికారం ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, మాట్లాడేటువంటి అధికారం లేదు. నా తల్లిని తిట్టడానికి నువ్వెవడరా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి నాలుగు ఇస్తే అడిగే దమ్ము ధైర్యం ఉంటాయి ఎవరికైనా? జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారిని కానీ ఇంకొకరిని కానీ అట అనుచిత పదజాలంతో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడలేదే. భారతిరెడ్డి గారిని భారతిరెడ్డి గారు అన్నారు తప్పితే, భారతమ్మ అన్నారు తప్పితే అనుచిత పదజాలంతో ఎప్పుడూ ఆయన ఏం మాట్లాడలేదే. కానీ ఆయన మాత్రం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని కుటుంబాన్ని, చిరంజీవి గారిని, నాగబాబు గారిని, ఈయన్ని, మిగతా వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని సైతం బోరుగడ్డ అనిల్ అనేటువంటి ఒక దుష్టుణ్ణి అడ్డం పెట్టుకొని ఇవన్నీ చేయించి ఇప్పుడు హ్యాపీగా ఏదో తిరుగుతున్నట్టున్నాడు. ముందు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి లోపలేయాలి ఇదే పని మీద. కారుమూరి వెంకటరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయకూడదా? ఒకసారి ఈ వీడియో మీరు వినండి, ఆడు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినండి.
మరి పవన్ కళ్యాణ్ గారు గొప్ప సనాతన ధర్మాన్ని పాటించేవాడైతే వాళ్ళ పిల్లల పేర్లు ఏంటండి? ఒకళ్ళ పేరు మార్క్ శంకర్ పవనం విచ్చు. ఇది ఏమన్నా తెలుగు హిందూ మత గ్రంథంలో ఏమన్నా పేరు ఉంటుందా? ఇంకొకళ్ళ పేరు పొలీనా అంజనా పవనవా. ఇదేం పేర్లు మీరే చెప్పండి. సనాతన అయితే ముందు మీరు పిల్లల పేర్లు మార్చండి.
పవన్ కళ్యాణ్ గారి పిల్లల పేర్ల గురించి నీకు ఎందుకురా వెంకటరెడ్డి అని అడగాలనుంది, కానీ సభ్యతా సంస్కారం అడ్డొస్తుంది. అంటే వేరే పదాలు కూడా వచ్చేవి, కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది. సాక్షి ఛానల్లో పెట్టినటువంటి డిబేట్లో సనాతన ధర్మానికి సంబంధించి తిరుమల లడ్డు కల్తీకి సంబంధించినటువంటి దాంట్లో ఒకానొక డిబేట్లో సాక్షి మోడరేటర్ ఎవరైతే ఉన్నారో ఈశ్వర్, ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న దాంట్లో ముందు పేర్లన్నీ బయటకు వచ్చేసి ఇలా మాట్లాడేసిన తర్వాత ఆయన మధ్యలో సరే ఆపినందుకు ఆయనకి ధన్యవాదాలు, మధ్యలో ఆపినందుకు అట్లీస్ట్ ముందు గైడ్లైన్స్ ఇవ్వాలని తెలీదా, ఎవడొస్తున్నాడు ఏం మాట్లాడుతున్నాడు అనేది, సభ్యతా సంస్కారంతో మాట్లాడాలని చెప్పడం ఆయనకి తెలీదా? సరే అది పక్కన పెట్టేద్దాం. ఏం మాట్లాడాడు? పిల్లల పేర్ల మీద పేర్లు మార్చాలా? నువ్వెవడరా చెప్పడానికి? నువ్వెవడు చెప్పడానికి? ఆయన తండ్రి, ఆయన పిల్లలకి ఆయన పేర్లు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు ఇద్దరు లండన్లో చక్కగా చదువుకుంటున్నారు, హర్షారెడ్డి, వర్షారెడ్డి. వాళ్ళిద్దరి గురించి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడలేదే. వాళ్ళిద్దరిని కనీసం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు వీళ్ళు ఇది అని చెప్పి ఏ సభలోనూ ఆయన మాట్లాడలేదే, ఎప్పుడు తప్పుడుగా వాళ్ళని తీసుకురాలేదే ఎగ్జాంపుల్ కింద ఎక్కడా కూడా. ఏ పవన్ కళ్యాణ్ పిల్లల గురించి ఎందుకు నీకు? ఇలాంటి వాడిని వదిలేయాలా? దీని గురించి వచ్చేస్తారు సోషల్ మీడియా వారియర్స్ అన్నటువంటి విధంగా అధికార ప్రతినిధులు మహిళలతో సైతం వచ్చేస్తారు. వచ్చేసి ఇష్టం వచ్చినట్టు ఇంకేముంది కారుమూరి వెంకటరెడ్డి అన్న ఇది అది అలాగా ఇలాగా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకొని వదలాలా? ఎందుకు వదలాలి? 70 ఏళ్ల రంగనాయకమ్మ గారిని వదలలేదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని వదలలేదు, లోకేష్ గారి సతీమణిని వదలలేదు, వాళ్ళ పిల్లల్ని వదలలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని, మహిళా నేతల్ని, రాజకీయ నేతల్ని ఎవరిని వదలలేదు. ఇష్టారీతిన మాట్లాడారు, ఇష్టారీతిన మాట్లాడారు. వదలాలా ఇలాంటి వాళ్ళని? అరెస్ట్ చేయకుండా వదలాలా? అసలు కూటమి ప్రభుత్వానికి మొన్నటిదాకా ట్యాగ్ ఇచ్చే ఇలాంటి విషయాల్లోనే చేతకాని ప్రభుత్వం మీది, మీరు చేత కాదు, మీరు ఏం చెయ్యలేరు అని. ఇలాంటివి చెయ్యనందుకే, అరెస్టులు జరగనందుకే ఇలాంటి అరెస్టులు జరగనందుకే అక్కడ చెప్పాం. పైగా వారి సతీమణి కారుమూరి వెంకటరెడ్డి గారి సతీమణి వాళ్ళు వచ్చేసి ఇంకేముంది ప్రజాస్వామ్యం ఇదైపోయింది, అలా చేస్తారు ఇలా చేస్తారు, మా పిల్ల ముందు ఇలా చేస్తారు అలా చేస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు. మరి గత 5 ఏళ్లలో ఏం చేశారు? పండగ పబ్బాలు ఏమైనా చేశారా? పూలు పళ్ళు చేతిలో పెట్టి రెండయ్యా తీసుకెళ్ళి ప్రశ్నించి పంపిస్తామని ఏమైనా పంపించారా? చిత్తకొట్టు వదిలిపెట్టలా ఒక్కొక్కడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని ఇంకొకటని ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి చంపేయాలని చూడలా? మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిల్లలు కాదా? కన్న కొడుకు ముందు తీసుకెళ్లారు, భార్య ముందు తీసుకెళ్లారు అరెస్ట్ చేసి. అప్పుడు గుర్తు రాలేదా ఇవన్నీ? ఇప్పుడు వచ్చి మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ పిల్లల్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది ఈ వెంకటరెడ్డి అనేటువంటి వాడికి? పవన్ కళ్యాణ్ గారు, మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. మీ బాధ్యతలు ఇవి, మీ విధులు ఇవి. దీంట్లో ఇదిగో ఇక్కడ అలసత్వం ఉంది, లేదు ఇక్కడ మీ అధికారులు ఇలా చేస్తున్నారు, లేదంటే మీ గౌరవ ఎమ్మెల్యేలు ఇలా చేస్తున్నారు అంటూ సంస్కారమైనటువంటి భాషలో మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అంటారా? లేదే. ఓ వెంకటరెడ్డి గారు ప్రతిపక్షం నుంచి ఇలా చెప్పారు, ఏమయ్యా మన దగ్గర ఏమన్నా తప్పు ఉందా లేదా చూసుకోండి అని ఆయన పని చేసుకుంటాడు. కానీ కావాలని చెప్పి మీ నాయకుడి కళ్ళలో ఆనందం చూడడానికి, మీ నాయకుడిని హైలైట్ చేసుకోవడానికి ఏ సనాతన గ్రంథంలో ఉంది ఆ పేర్లు అని చెప్పి అడుగుతాడా? నీకెందుకు? అప్పుడు అడగచ్చుగా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పేరు ఎడుగురి సందింటి అనేది రాష్ట్రంలో ఎంతమందికి ఉంది అని అడగచ్చు కదా. ఏ రకంగా వచ్చింది ఆ ఇంటి పేరు అని అడగచ్చు కదా. దానికి చరిత్ర అనేది చాలామంది రాయలసీమ నేతలే చెప్పుంటారు కదా. కానీ ఎందుకు అడగట్లా? ఎందుకని మాట్లాడట్లా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలంటే 2 నిమిషాల పని దాన్ని మాట్లాడాలంటే. దేశం ప్రపంచంలో ఇంకా ఎవరికీ లేనటువంటి ఇంటి పేరు కేవలం ఒక 600 మందికో 700 మందికో, అంతమంది కూడా ఉంటారు లేదో డౌటే, అంతమంది కూడా ఉంటారు లేదో డౌటే. ఇగో ఇంతమంది ఉన్నారు, అసలు ఒకటే ఇంటి పేరు ఎలా ఉంది వీళ్ళకి అని చెప్పి అడిగాడు అనుకోండి ఆయన, అప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు అప్పుడు? ఇది ఎవరిని కించపరిచడానికో ఇంకో దానికో అనేది కాదు. మీరు ఏం చేస్తే మీకు అదే తిరిగి వస్తుంది. Karma is bounce back, karma will bounce back definitely. మీరు ఏది చేస్తే మీకు అదే తిరిగి వస్తుంది. మీరు మంచి చేస్తారా మీకు మంచి వస్తుంది. మీరు చెడు మాత్రమే చేస్తామంటారా దానికి పదింతలు మీకు ఎదురవుతుంది తప్పితే ఇంకొకటి కానే కాదు. పవన్ కళ్యాణ్ గారిని మీకు దమ్ము ధైర్యం ఉండి విమర్శించాలి అనుకుంటే పద్ధతిగా, భాషతో, స్వచ్ఛమైనటువంటి భాషతో, ఎటువంటి తప్పులు అనుచిత పదాలు లేకుండా గౌరవప్రదంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మీరు ఇదిగో ఈ తప్పు చేస్తున్నారు, ఇది తప్పండి అని గౌరవంగా అనండి, సద్విమర్శ చేయండి. నోటి దురద తీర్చుకుంటాము అంటే with due respect to the judiciary చాలా కేసులు బయటికి తీసుకురావాల్సి వస్తుంది.
చాలా కేసులు బయటికి తీసుకురావాల్సి వస్తుంది. దాని తర్వాత దాని రిపర్కషన్స్ అనేవి ఎలా ఎదుర్కోవాలి అనేది తర్వాత వాళ్ళే చూసుకుంటారు. అంటే అంటూ ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వాళ్ళకి కాస్త పిచ్చి పట్టినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడతారు కదా. నిజంగా వాళ్ళకి పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేసేటట్టయితే ఈ మాట అన్న రెండో రోజే ఆ కారుమూరి వెంకటరెడ్డి అనే వాటి నాలుకని తెగ్గోసేవాళ్ళు. కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. వాళ్ళకి బీపీలు రాలేదు, బీపీలు తెచ్చుకొని కార్యాలయాల మీద వాటి మీద దాడులు ఎక్కడా చెయ్యలేదు. సంయమనంతో ఉన్నారు, కాస్త సంయమనంతో ఉన్నారు. రెచ్చగొట్టద్దు వాళ్ళని అనవసరంగా ఇటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ చేసి. వీడికి ఇప్పుడు సపోర్ట్గా వచ్చేసారు అందరూ కూడా. సపోర్ట్గా వచ్చినటువంటి వాళ్ళు ఒకసారి ఇంటికి వెళ్ళి ఈ వీడియోని, గతంలో మాట్లాడినటువంటి వీడియోని ఇవన్నీ తీసుకెళ్ళి ఒకసారి చూపించండి ఇంట్లో వాళ్ళకి, మీ తల్లులకి, చెల్లులకి, భార్యలకి, వీళ్ళకి చూపించి, ఇదిగో ఇది మాట్లాడితే వాళ్ళు ఇలా అన్నారు, ఇది చేశారు, ఇది కరెక్టా కాదా అని వాళ్ళని అడగండి, అప్పుడు చెప్తారు సమాధానం. ఒకవేళ వాళ్ళు కూడా మీ పంధాలోనే ఉన్నారు అంటే వాళ్ళని కూడా ఏం చేయలేము అక్కడ. సో ఈసారి మాట్లాడేటప్పుడు సోషల్ మీడియాలో అరెస్టులు చేస్తున్నారు, ఇలా మాట్లాడితే, ఇలా విమర్శిస్తే అంటే మీ విమర్శ సద్విమర్శ అయితే ఎవడు వచ్చి ఏం చేయలేడు. అరెస్ట్ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒక సందర్భం గుర్తొస్తుంది. ఈయన డిబేట్లలో మాట్లాడుతూ ఉన్నప్పుడు పాయింట్లతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఇప్పటిదాకా పోలీసులు ఆయన దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేయలేదు ఆయన భాష గురించి ఆయన గతంలో బండారు వంశీకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధికార ప్రతినిధి, ఆయన గతంలో అన్నారు. మరి ఇప్పుడు అరెస్ట్ అయింది అంటే ఆయన భాషలోను భావనలోను భావ వ్యక్తీకరణలో తేడా వచ్చినట్టేగా. ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారిది హత్య అని ఫోరెన్సిక్ వాళ్ళు పోలీసులు నిర్ధారిస్తే, లేదు ఆత్మహత్య చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకునే విధంగా కూటమి ప్రభుత్వ పెద్దలు పురిగొల్పారు అంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే, లేదు బాబు నువ్వు ఇంట్లో కూర్చుని ఇలాగే తప్పుడు ప్రచారం చెయ్యి, మీకు మేము శాల్వా కప్పి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా శాల్వా కప్పి సన్మానం చేసి ఓ పూల బొకే ఇస్తాము అని చెప్పి ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఊరుకునేది ఉపేక్షించేది లేదు, ఉపేక్షించేది లేదు. పవన్ కళ్యాణ్ గారి మౌనాన్ని చేతగాంతనంగా తీసుకుంటే మీ అంతటి మూర్ఖులు ఎవరు ఉండరు, తెలివి తక్కువ వాళ్ళు. దయచేసి గమనించండి. ఇదేదో ఆయన్ని పొగడ్డానికో ఆయనకి ఎలివేషన్ ఇవ్వడానికో చేసినటువంటి ప్రయత్నం కానే కాదు, కానే కాదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకున్నాం అంతే. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఉంటే మంచిది. అది ఎవరికైనా సరే, ఇంక్లూడింగ్ మీ. నేనైనా రేపొద్దున్న ఏదైనా విమర్శించేటప్పుడు, ఎందుకంటే ఆయనే అతీతుడు కాదు కదా, రాజకీయాలకు అతీతుడు కాదు కదా, ఆయన కూడా రేపు పొద్దున్న ఏదైనా పొరపాటు నిర్ణయం తీసుకున్నారు అన్నప్పుడు నేను కూడా ఖచ్చితంగా విమర్శిస్తా. పవన్ కళ్యాణ్ గారు షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించి లేదంటే ఇండోసోల్ కంపెనీ గురించి గతంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, వాటికి సంబంధించి ఏంటి మీ సమాధానం అని గతంలో దాదాపు చాలాసార్లు అడిగాం, చాలాసార్లు విమర్శించాం. కానీ ఎక్కడ కట్టుదాట్ల. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గతంలో మీరు ఉన్నప్పుడు ఇది మాట్లాడారు అన్న, లేదంటే ఎంతసేపు పవన్ అనేవాడు అసలు విమర్శిస్తాడా ఇలాగ పవన్ కళ్యాణ్ గారిని, అడగడానికి ఏం రైట్ ఉంది వాడికి అసలు అని చెప్పి పెట్టాలంటే ఎప్పుడో పెట్టుండే వాళ్ళ కేసు. కానీ ఆ భాష అనేది మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు దాకా ఎక్కడ మచ్చలేకుండా ఉన్నాం. కానీ ఇలాంటి వాళ్ళకి ఏం రోగం వస్తుంది?
జీవితం బాగానే ఉందిగా. దేవుడు నోరిచ్చింది మంచి చెప్పమని, మంచి మాట్లాడమని. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అంటే ఇలాగే ఉంటాయి, ఇంతకు మించి కూడా జరుగుతాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.